దసరా పండుగ సందర్భంగా 5వ రోజు శ్రీ మహాలక్ష్మీదేవిగా అమ్మవారు దర్శనమిస్తుంది. శ్రీ మహాలక్ష్మీదేవికి నిర్దిష్టంగా ఒకే అవతారం లేదు. ఆమె అనేక అవతారాలలో ముఖ్యంగా విష్ణువు యొక్క అవతారాలకు తోడుగా భూలోకంలోకి వచ్చారు. రామాయణంలో సీతగా, మహాభారతంలో రుక్మిణిగా, కలియుగంలో వెంకటేశ్వర స్వామికి పద్మావతిగా వివాహం చేసుకొని అనేక రూపాలలో దర్శనమిచ్చింది. లక్ష్మీదేవిని శ్రీ అని కూడా అంటారు. లక్ష్మీదేవి సంపద, అదృష్టం, శ్రేయస్సు, అందం, సంతానోత్పత్తి మరియు సమృద్ధికి అధిదేవత. సృష్టికి ఆదిలోనే సృష్టిని పాలించడానికి విష్ణువుకు తోడుగా ఉండమని లక్ష్మీదేవిని ప్రసాదించిందని దేవి భాగవతంలో చెప్పారు. ఒకసారి లక్ష్మీదేవి విష్ణువు నుండి వేరు కావడం వలన విష్ణువు యొక్క శక్తి హీనమైపోయింది. అప్పుడు బ్రహ్మ ఆనతిపై భృగు మహర్షి తపస్సు చేయగా లక్ష్మీదేవి భృగువు ఖ్యాతిల కుమార్తెగా జన్మించింది. ఆ మహర్షి ఆమెను విష్ణువుకు ఇచ్చి వివాహం చేస్తాడు. తరువాత ఒకసారి దుర్వాస మహర్షి శాపం కారణంగా లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి పాలసముద్రంలో నివసిస్తుంది. అమృతం పొందాలని దేవతలు రాక్షసులు కలిసి పాలసముద్రాన్ని, మందర పర్వతాన్ని కవ్వంగాను, వాసుకిని కవ్వపు తాటిగా చేసి పాలసముద్రాన్ని చిలకటం ప్రారంభించారు. ఆ సమయంలో పాలసముద్రం నుండి కామధేనువు, ఐరావతం, కల్పవృక్షం మొదలైన వాటితో లక్ష్మీదేవి అవతరించింది. పాలసముద్రం నుండి పుట్టింది కనుక ఆమె సముద్రరాజు కుమార్తె అయ్యింది. ధనాధిదేవత అయిన ఈ దేవిని శ్రీ మహావిష్ణువు వివాహం చేసుకుంటాడు. ఈ విధంగా అమ్మవారు పాలసముద్రం నుంచి ఆవిర్భవించటం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది.